Welcome to my channel. నేను మీ మానస. సో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు ఈవినింగ్ టైంలో స్నాక్స్ వచ్చేసి మా పిల్లల కోసం అని చెప్పి ఎగ్ బోండా చేయబోతున్నానండి. సో మేము చేసుకునే విధానంలో ఎప్పట్లానే మీకు చూపించబోతున్నాను, చూసేయండి. సో ఆ రెసిపీకి కావాల్సింది మా అమ్మ కూడా హెల్ప్ అనమాట నాకు. ఓకే, ముందుగా ఒక పావు కేజీ శనగపిండి తీసుకున్నానండి. సో అలాగే కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, వాము, జీలకర్ర, అలాగే సోడా, అలాగే ధనియాల పొడి, కార్న్ఫ్లోర్, ఎగ్స్
సోడా ఉప్పు, మెయిన్ కావాల్సిన
ఎగ్స్ అన్నమాట. సో చూసారు కదండి, ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తానో చూసేయండి. సో అలాగే మమ్మీ నువ్వు దాన్ని స్టవ్ వెలిగించేసి ఆయిల్ పోసేసి.
అమ్మ ఇదేందమ్మా
సో నేను ముందుగా శనగపిండి తీసుకుంటున్నానండి. సో చక్కగా జల్లించి పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు దీంట్లో కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే జీలకర్ర, అలాగే వాము సరిపడా చూసుకొని పావు కేజీకి సరిపడా, అలాగే సోడా, అలాగే కొత్తిమీర కూడా కొంచెం యాడ్ చేసుకుంటున్నా, అలాగే కొంచెం ధనియాల పౌడర్ అనమాట,
మసాలా పౌడర్
అన్నీ మిక్సింగ్. సో అలాగే కొంచెం రుచికి సరిపడా సాల్ట్ అండి.
సార్
సో ఇప్పుడు దీన్ని చక్కగా ఈ మిశ్రమాన్ని మంచిగా కలిపేసుకుందాము. ఆహా, అలా కాదు, నిలువుగా ఇలాగా.
నిలువుగానే వస్తుందమ్మా, అంత పడిద్ది.
ముందుగా.
సో చక్కగా అలా ఘాట్లు పెట్టుకుంటే గుడ్డుకి చక్కగా పిండి పడుతుందండి, చక్కగా వస్తుంది బోండం అనేది. సో ఇలా చూసుకుంటూ కలుపుకోవాలండి. కొంచెం మరీ వాటర్ ఎక్కువైతే కొంచెం పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు, శనగపిండి కొంచెం.
సో చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా కలిసిపోయింది. ఇంకా నేను ఎగ్స్ ఇలా వేసేసుకుంటున్నాను అనమాట పిండిలో. సో చక్కగా ఎగ్ని ఇలా ముంచేసి తీసి ఆయిల్లో వేసేసుకోవడమేనమాట. సో చూసారు కదండి, ఆయిల్ కూడా వేడొచ్చేసింది. సో ఇప్పుడు మనం వేసేద్దాము ఇంకా. సో పిండితో ఇలాగా చక్కగా వస్తుంది. కొంచెం ఘాట్లు కొంచెం పెద్ద పెద్దగా అలా పెట్టుకుంటే మంచిదన్నమాట. సో టేస్ట్ మామూలుగా ఉండదండి, చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్ అన్నమాట, చాలా ఈజీగా అయిపోతుంది. 10 నిమిషాల్లో చేసేయచ్చండి. చాలా బాగుంటాయి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలైతే. చాలా టేస్టీగా అయిపోతాయి అన్నమాట.
ఉమ్. ఉమ్. కాలిపోతున్నాయి.
చూసారు కదండి, చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలి. చక్కగా బోండాలు అయితే అలా కాదు. కొంచెం అది వేసే ముందు ఆయిల్ కొంచెం సన్నని మంట పైన వేడి చేయాలండి. సో దానిపైన అట్లా ఉన్నప్పుడు వేసేస్తే ఎగ్ చక్కగా అంటే ఇట్లా ఒకేసారి ఇట్లా పేలకుండా ఉంటుంది అనమాట. చక్కగా కాలుతూ కాలుతూ చక్కగా వేగిపోద్ది.
వామ్మో! ఇవన్నీ వేయటం వలన చూడండి మంచి స్మెల్ కూడా వస్తున్నాయి బోండాలు.
సో ఈ స్మెల్ కూడా వస్తుందండి బోండాలు చాలా అయితే చాలా.
ఉమ్. నేను కూడా అదే చెబుతున్నా.
మార్నింగ్ టిఫిన్ అయితే చాలా ఇలా చేసుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. సో ఈవినింగ్ స్నాక్స్ టైప్ ఆఫ్లో కూడా చాలా బాగుంటాయి అన్నమాట. చాలా ఇష్టంగా తింటారు. ఇంకా సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత చక్కగా వచ్చినాయో. చాలా అంటే చాలా బాగున్నాయి చూడటానికి కూడా, టేస్ట్ కూడా అంతే అద్భుతంగా ఉంటుందండి. సో ఇప్పుడు వీటిని సాస్తో తింటే ఉంటుందండి, మామూలుగా ఉండదు. సో టేస్ట్ అయితే చూసేసి చెప్పేస్తాను మీకు ఇప్పుడే.
ఒకదానేనంట.
సో సాస్ వేసుకొని తింటే మాత్రం మామూలుగా ఉండదు. సో ఫ్రెండ్స్ చూసారు కదండి. సో ఇప్పుడు దీన్ని టేస్ట్ అయితే సో వేడి వేడిగా మామూలుగా అంటే మామూలుగా ఉండదు.
బాగున్నాయా?
చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, మీరు ఒకసారి ట్రై చేయండి, మామూలుగా లేదు. సో ఎగ్ బోండాలు అయితే చాలా చాలా బాగున్నాయి.
ఇంకా వేసవకాలం వీళ్ళకి షర్ట్లు లేవండి.
సో నువ్వు కూడా టేస్ట్ చేయండి, మీరు కూడా. సో మా హస్బెండ్ చెప్పాలండి, ఆయన చెప్తే కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది అనమాట. సో బాగున్నాయి.
నేను చూసి చెప్పు, సూపర్గా ఉంది.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. సో అందరికీ బాయ్ అండి.
బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.
సో ఇప్పుడు తినేస్తాం అనమాట.